Pushpa 2 సినిమాతో బాక్స్ ఆఫీస్ ను షేక్ చేశాడు icon star Allu Arjun. Director Sukumar తెరకెక్కించిన ఈ cinema pan India box office వద్ద 1800 కోట్లకు పైగా వసూలు రాబట్టింది. డిసెంబర్ 5న విడుదలైన ఈ మూవీ ఇప్పటికీ థియేటర్లలో విజయవంతంగా దూసుకుపోతోంది. మరోవైపు బాలీవుడ్ ఇండస్ట్రీలో బన్నీ అడుగు పెట్టనున్నట్లు సమాచారం. allu arjun బాలీవుడ్ ప్రముఖ దర్శకుడు సంజయ్ లీలా బన్సాలి కలిసి ఓ సినిమా చేయనున్నారనే వార్తలు ఫిలిం వర్గాల్లో చాలా రోజులుగా వినిపిస్తున్నాయి. అయితే దీనిపై ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. ఈ క్రమంలోనే మరోసారి ఈ ప్రాజెక్ట్ గురించి చర్చ తెరపైకి వచ్చింది. allu arjun రీసెంట్ గా ముంబై వెళ్లాడు. అక్కడ డైరెక్టర్ బన్సాలి ఆఫీస్ లో కనిపించాడు. దీంతో వీరిద్దరి కాంబోలో రాబోయే ప్రాజెక్ట్ గురించి మాట్లాడి ఉండొచ్చునని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం బన్సాలి లవ్ అండ్ వార్ సినిమాతో బిజీగా ఉన్నాడు. ఆ తర్వాత allu arjun తో బన్సాలి సినిమా కోసం మరోసారి చర్చలు జరపనున్నట్లు తెలుస్తోంది. దక్షిణాది స్టార్ హీరోతో సినిమా చేయాలన్నది బన్సాలి కల. దీంతో ఇప్పుడు అతడి కల నిజమైందని అంటున్నారు నెటిజన్స్. మరోవైపు allu arjun డైరెక్టర్ atlee కాంబోలో ఓ సినిమా రాబోతున్నట్లు గతంలో వార్తలు వచ్చాయి. ఇక ఇప్పుడు బన్సాలితో బన్నీ సినిమా చేయనున్నాడనే ప్రచారం మొదలైంది. వీటిపై త్వరలోనే క్లారిటీ రానున్నట్లు తెలుస్తోంది. allu arjun ప్రస్తుతం బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ ను షేక్ చేస్తున్నాడు. పుష్ప 2 చిత్రం అక్కడ 800 కోట్లకు పైగా రాబట్టేసింది. ఇప్పటికీ ఇంకా పుష్ప 2 చిత్రం అక్కడ దుమ్ము లేపుతోంది. బాలీవుడ్ కు పుష్ప 2నే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ గా నిలిచింది. దీంతో బాలీవుడ్ మేకర్స్ బన్నీతో సినిమా ప్లాన్ చేసేందుకు కసరత్తులు ప్రారంభించినట్టుగా తెలుస్తోంది. తాజాగా బన్నీ బాలీవుడ్ అడ్డాలో అడుగుపెట్టాడట. రామ్ చరణ్, సంజయ్ లీలా బన్సాలి మీటింగ్ జరిగిందని, ఏదైనా సినిమా గురించి చర్చించి ఉంటారని అప్పట్లో అంతా అనుకున్నారు. కానీ ఇంతవరకు దానిపై అప్డేట్ లేకుండా పోయింది. మరి ఇప్పుడు బన్నీతో సంజయ్ లీలా బన్సాలి మీటింగ్ జరిగిందని అంటున్నారు. అసలే బన్నీ అంటే ఇప్పుడు నేషనల్ వైడ్ గా ఓ బ్రాండ్ అయ్యాడు. ప్రభాస్ కంటే ఎక్కువగా బన్నీకే అక్కడ డిమాండ్, క్రేజ్ పెరిగిపోయింది. ఇప్పుడు బన్నీ నేషనల్ వైడ్ గా ఎదురులేని స్టార్ హీరోగా మారిపోయాడు. పుష్ప 2తో బన్నీ దెబ్బకు బాలీవుడ్ స్టార్లు సైతం వణికిపోయేలా మారింది. ఈ మూవీ రికార్డులన్నీ బద్దలు కొట్టడం అంత ఈజీ కాదన్న సంగతి అక్కడి స్టార్ హీరోలకు అర్థమై ఉంటుంది. ప్రస్తుతం బన్నీ త్రివిక్రమ్ ప్రాజెక్ట్ చర్చలు జరుగుతున్నాయి. ఆల్రెడీ పనులు కూడా స్టార్ట్ చేశారని అంటున్నారు. అనిరుద్ ను లాక్ చేశారని టాక్. ఇప్పుడు త్రివిక్రమ్ ప్రాజెక్ట్ మీద బన్నీ బిజీ కాబోతున్నాడు. మరి ఇలాంటి టైంలో సంజయ్ లీలా బన్సాలితో బన్నీ భేటీ అంటూ వార్తలు రావడం కాస్త ఆలోచించాల్సిన విషయమే. బన్నీ త్రివిక్రమ్ ప్రాజెక్ట్ వచ్చే ఏడాదిలో ఆడియన్స్ ముందుకు వస్తుందా లేదా అన్నది చూడాలి. పుష్ప 2 సినిమాతో బాక్స్ ఆఫీస్ ను షేక్ చేశాడు icon star Allu Arjun.
డైరెక్టర్ సుకుమార్ తెరకెక్కించిన ఈ సినిమా పాన్ ఇండియా బాక్సాఫీస్ వద్ద 1800 కోట్లకు పైగా వసూలు రాబట్టింది. డిసెంబర్ 5న విడుదలైన ఈ మూవీ ఇప్పటికీ థియేటర్లలో విజయవంతంగా దూసుకుపోతోంది. మరోవైపు బాలీవుడ్ ఇండస్ట్రీలో బన్నీ అడుగు పెట్టనున్నట్లు సమాచారం. allu arjun బాలీవుడ్ ప్రముఖ దర్శకుడు సంజయ్ లీలా బన్సాలి కలిసి ఓ సినిమా చేయనున్నారనే వార్తలు ఫిలిం వర్గాల్లో చాలా రోజులుగా వినిపిస్తున్నాయి. అయితే దీనిపై ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. ఈ క్రమంలోనే మరోసారి ఈ ప్రాజెక్ట్ గురించి చర్చ తెరపైకి వచ్చింది. allu arjun రీసెంట్ గా ముంబై వెళ్లాడు. అక్కడ డైరెక్టర్ బన్సాలి ఆఫీస్ లో కనిపించాడు. దీంతో వీరిద్దరి కాంబోలో రాబోయే ప్రాజెక్ట్ గురించి మాట్లాడి ఉండొచ్చునని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం బన్సాలి లవ్ అండ్ వార్ సినిమాతో బిజీగా ఉన్నాడు. ఆ తర్వాత allu arjun తో బన్సాలి సినిమా కోసం మరోసారి చర్చలు జరపనున్నట్లు తెలుస్తోంది. దక్షిణాది స్టార్ హీరోతో సినిమా చేయాలన్నది బన్సాలి కల. దీంతో ఇప్పుడు అతడి కల నిజమైందని అంటున్నారు నెటిజన్స్. మరోవైపు allu arjun డైరెక్టర్ atlee కాంబోలో ఓ సినిమా రాబోతున్నట్లు గతంలో వార్తలు వచ్చాయి. ఇక ఇప్పుడు బన్సాలితో బన్నీ సినిమా చేయనున్నాడనే ప్రచారం మొదలైంది. వీటిపై త్వరలోనే క్లారిటీ రానున్నట్లు తెలుస్తోంది. allu arjun ప్రస్తుతం బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ ను షేక్ చేస్తున్నాడు. పుష్ప 2 చిత్రం అక్కడ 800 కోట్లకు పైగా రాబట్టేసింది. ఇప్పటికీ ఇంకా పుష్ప 2 చిత్రం అక్కడ దుమ్ము లేపుతోంది. బాలీవుడ్ కు పుష్ప 2నే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ గా నిలిచింది. దీంతో బాలీవుడ్ మేకర్స్ బన్నీతో సినిమా ప్లాన్ చేసేందుకు కసరత్తులు ప్రారంభించినట్టుగా తెలుస్తోంది. తాజాగా బన్నీ బాలీవుడ్ అడ్డాలో అడుగుపెట్టాడట. రామ్ చరణ్, సంజయ్ లీలా బన్సాలి మీటింగ్ జరిగిందని, ఏదైనా సినిమా గురించి చర్చించి ఉంటారని అప్పట్లో అంతా అనుకున్నారు. కానీ ఇంతవరకు దానిపై అప్డేట్ లేకుండా పోయింది. మరి ఇప్పుడు బన్నీతో సంజయ్ లీలా బన్సాలి మీటింగ్ జరిగిందని అంటున్నారు. అసలే బన్నీ అంటే ఇప్పుడు నేషనల్ వైడ్ గా ఓ బ్రాండ్ అయ్యాడు. ప్రభాస్ కంటే ఎక్కువగా బన్నీకే అక్కడ డిమాండ్, క్రేజ్ పెరిగిపోయింది. ఇప్పుడు బన్నీ నేషనల్ వైడ్ గా ఎదురులేని స్టార్ హీరోగా మారిపోయాడు. పుష్ప 2తో బన్నీ దెబ్బకు బాలీవుడ్ స్టార్లు సైతం వణికిపోయేలా మారింది. ఈ మూవీ రికార్డులన్నీ బద్దలు కొట్టడం అంత ఈజీ కాదన్న సంగతి అక్కడి స్టార్ హీరోలకు అర్థమై ఉంటుంది. ప్రస్తుతం బన్నీ త్రివిక్రమ్ ప్రాజెక్ట్ చర్చలు జరుగుతున్నాయి. ఆల్రెడీ పనులు కూడా స్టార్ట్ చేశారని అంటున్నారు. అనిరుద్ ను లాక్ చేశారని టాక్. ఇప్పుడు త్రివిక్రమ్ ప్రాజెక్ట్ మీద బన్నీ బిజీ కాబోతున్నాడు. మరి ఇలాంటి టైంలో సంజయ్ లీలా బన్సాలితో బన్నీ భేటీ అంటూ వార్తలు రావడం కాస్త ఆలోచించాల్సిన విషయమే. బన్నీ త్రివిక్రమ్ ప్రాజెక్ట్ వచ్చే ఏడాదిలో ఆడియన్స్ ముందుకు వస్తుందా లేదా అన్నది చూడాలి.